హరి ఓం తత్సత్. చదరము వెంకటరావు రచన చేసినటువంటి సప్తగిరివాస శ్రీధర చరణు చరణు అనేవంటి ఈ వెంకటేశ్వర స్వామి యొక్క శేషపద్యములు 72వ పద్యం గానం చేస్తున్నది చదరము వెంకటరావు, తెలుగు పండిట్. చింతలు తీర్చెడి శ్రీహరినామము, చింతలు తీర్చెడి శ్రీహరినామము, మధురము మధురము మరువగలమే, మధురము మధురము మరువగలమే, చెంతకు చెంతకు చేరిన వారిని కూరిమి మీరగా చేరదీయు, చెంతకు చెంతకు చేరిన వారిని కూరిమి మీరగా చేరదీయు. కరుణజూపును కరుణజూపునతడు వరములని చెయ్యు, కరుణజూపునతడు వరములని చెయ్యు, హరికి సాటి ఎవరు ఆదుకొనగా, హరికి సాటి ఎవరు ఆదుకొనగా, భక్తుల పాలన బాగుగా చేసెడి తిరుమల వాసుడే దీనబంధు, తిరుమల వాసుడే దీనబంధు, మనల నేలగ వచ్చిన మాధవుండు, మనల నేలగ వచ్చిన మాధవుండు, కామితంబులు తీర్చెడి కల్పతరువు, కామితంబులు తీర్చెడి కల్పతరువు శ్రీనివాస హే శ్రీకరా సిద్ధివిలాస ఆ ఆ.
సప్తగిరివాస శ్రీధరా శరణు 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 చింతలు తీచెడి శ్రీహరినామము మధురము మధురము మరువగలమే. చింతలు తీచెడి శ్రీహరినామము మధురము మధురము మరువగలమే మరువగలమే. భక్తుల పాలన బాగుగా చేసెడి తిరుమల వాసుడు దీనబంధు కామితంబులు తీచెడి కల్పతరువు కామితంబులు తీచెడి కల్పతరువు. శ్రీనివాస హే శ్రీకర సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు.